బిసిల అభివృద్ధి పేరుతో కూటమి నేతలు అక్రమాలకు పాల్పడుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కురబ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం రామకృష్ణ మండిపడ్డారు. గత వైసీపీ పాలనలో సచివాలయం ద్వారా నేరుగా లబ్ధిదారులకే సంక్షేమ పథకాలు అందించామని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కుట్టు మిషన్ల పేరుతో నూట యాభై కోట్లకు పైగా అక్రమాలకు పాల్పడినట్లు ఆయన ఆరోపించారు. అసలైన లబ్ధిదారులకు కాకుండా బినామీ పేర్ల కంపెనీలతో కుట్టు మిషన్లను అందిస్తున్నట్లు కాకి లెక్కలు చూపిస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ప్రజాధనాన్ని సరైన పద్ధతిలో కూటమి ప్రభుత్వం ఖర్చు చేయకుండా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారని ఆయన అన్నారు. తక్షణమే కుట్టు మిషన్ల శిక్షణ కొనుగోళ్లపై దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు.
దాదాపు నూట యాభై కోట్ల అవినీతి జరిగినట్లు పక్కా ఆధారాలు ఉన్నాయి. దీనిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం, దానికి సంబంధించిన మంత్రివర్యులు వెంటనే చర్యలు తీసుకొని పూర్తి స్థాయి విచారణ జరిపించి మరి ఆ నూట యాభై కోట్ల రూపాయలు ఎవరు జోబుల్లోకి వెళ్ళాయో దాన్ని బయట పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి దాంట్లో కూడా మరి అవినీతి చేసుకోండి అని చెప్పి, మీరు డబ్బులు సంపాదించుకోండి అని చెప్పి తమ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరి కూటమి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టుంది. మరి ఈరోజు చూస్తే గ్రామాల్లో ప్రతి దాంట్లో కూడా కూటమి పార్టీల నాయకుల పెత్తనాలు విరిగిపోయినాయి. కూటమి పార్టీల నాయకులు విచ్చలవిడిగా అవినీతి చేసి దోచుకుంటున్నారు. దీన్ని వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం అరికట్టాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏదైతే
మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశము బీసీ మహిళలకు ఉపాధి అనే క్రమంలో వారికి కుట్టు శిక్షణ నెపముతో ఒక లక్ష జనాభా లక్ష మహిళలకు ట్రైనింగ్ పేరుతో ఒక్కొక్కరికి ఇరవై మూడు వేల రూపాయలు ఖర్చు చూపిస్తూ ఒక కార్యాచరణ స్టార్ట్ అయింది. అయితే ఇరవై మూడు వేల రూపాయల్లో ముప్పై ఆరు గంటలు ఒక్కొక్కరికి ట్రైనింగు, ఒక్కొక్కరికి ఒక మిషను, తర్వాత వాళ్ళకు ఉండవలసిన దానికి నీళ్ళు అనుకోండి, భోజనం, ఇరవై మూడు వేల రూపాయలు ముప్పై ఆరు గంటల్లో ప్రభుత్వము ఖర్చు చేయనున్నది. అయితే మా విన్నపం ఏమంటే, గతంలో కూడా నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ ద్వారా కొన్ని వేల మందికి టైలరింగ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే కొన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారికి ఎవరికి కూడా ఉపాధి లేకుండగా, అంటే వీరికి ఇయ్యొద్దని మేము అంటం లేదు, వారికి కూడా ఉపాధి కల్పించి మీరు వీరికి కూడా చేయడం మంచిది. ఇకపోతే ఈ ట్రైనింగ్లో గత ప్రభుత్వం అంటే మా ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏది జరిగినా సచివాలయం ద్వారా ఈ సచివాలయంలో ఇంతమంది ట్రైనింగ్కి వెళ్ళారు అని ఒక నిర్దిష్టమైన డేటా ఉండేది. మరి ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఏదైనా అలా ఉందా? మాకైతే ఇంతవరకు ఆ దాఖలా కనపడలేదు. రెండు రెండు వందల ముప్పై వేల రెండు వందల ముప్పై కోట్ల రూపాయల వ్యయంలో దాదాపు నూట యాభై కోట్ల రూపాయల వ్యత్యాసంతో ఈ అంటే ఖర్చు లేకుండానే ఖర్చు అవసరం లేదు. ఉషా, మెరిట్, సింగర్ ఇంత ఇన్ని రెప్యుటేటెడ్ కంపెనీలు ఉండంగా వాళ్లకు లేనిది ఆర్డరు లోకల్ మేడు that గుజరాత్లో మే తయారు చేసిన మిషన్లను ఆర్డర్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసము? మామూలుగా ప్రతి చోట కిక్ బ్యాక్స్ అనేటివి ఉన్నాయి. ఆ కిక్ బ్యాక్స్ వాళ్ళకి ఇచ్చే బదులు ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఇస్తే, మరి జిల్లాలో ఉండే డీలర్లు అనుకోండి, జిల్లాలో ఉండే అన్ఎంప్లాయిడ్ పీపుల్ అనుకోండి, వారికి ఇది అడ్వాంటేజ్ కదా. ఎందుకు మీరు టోటల్గా స్టేట్ వైడ్ ఒకటే చోట పూల్ చేసి మీరు చేయడం ఇది ఎంతవరకు సమంజసం? ప్రతిసారి అంటే టైలరింగ్లో కూడా అట్లే చేస్తున్నారు, తర్వాత కుట్ పిల్లలకు కుట్టడం దాంట్లో కూడా అలాగే చేస్తున్నారు, స్టేట్ వైడ్ పూల్ చేస్తున్నారు. ఈవెన్ కాంట్రాక్ట్లలో సెక్యూరిటీ కాంట్రాక్ట్స్ అనుకోండి, లేకపోతే లేబర్ కాంట్రాక్ట్ అనుకోండి, అన్నిట్లలో కూడా స్టేట్ వైడ్ ఒకటే కాంట్రాక్టర్ అని చెప్పేసి ఒకరినే బాగుపరుస్తున్నారు. ఇరవై మూడు జిల్లాల్లో, ఇరవై ఆరు జిల్లాల్లో ఎప్పుడైతే ఆ యొక్క సంస్థకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెండర్ పిలిచి మినిమం డైలీ డైలీ వేజెస్ అనేటివి చూపించి వాళ్ళకి కనుక ఇవ్వగలిగితే ఉపాధి అనేది పెరుగుతుంది అనేది మీ మీడియా ద్వారా నేను గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాను. ఇది ఎందుకు మీరు చేయడం లేదు? మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతిదీ కూడా లబ్ధిదారులకు.